హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో old saree reuse ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో మనము ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఓల్డ్ శారీస్ మనకు చాలా వరకు ఇంట్లో ఉంటాయి కదండి. అలాగా ఓల్డ్ శారీస్ను మనం పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. శారీ టెసల్స్ అలాగా చాలా వరకు కుట్టాను నేను. శారీని తీసుకునేసి వీడియోలో చూపించే లెంత్ అనేది ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది పెట్టుకునేసి మనము కట్ చేసుకోవాలండి. ఎయిట్ పీసెస్గా కట్ చేసుకున్నాను. శారీ డబుల్ కలర్ కనుక నేను డబుల్ కలర్ లాగా అంటే డబుల్ కలర్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఈ ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది మనకు టేప్ అనేది లేకపోతే చిన్న స్కేల్ లెంత్ ఉంటుంది కదండి, దాంట్లో హాఫ్ లెంత్ పెట్టుకునేసి మనం కట్ చేసుకోవాలండి శారీ క్లాత్ను. శారీ క్లాత్ను ఈ విధంగా ఫోర్ ఇంచెస్ మనము కట్ చేసుకున్న తర్వాత దాన్ని నేను వీడియోలో చూపించే విధంగా మనము క్లాత్ను మర్చుకునేసి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇలాగా మనము అందాజుగా కానీ లేదా వన్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకునేసి కట్ చేసుకోవాలి. మనము ఈ మర్చిన క్లాత్ను మనం పూర్తిగా కట్ చేయకుండా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఎయిట్ పీసెస్ను మనము కట్ చేసుకోవాలి. ఎయిట్ పీసెస్ను కట్ చేసుకున్న తర్వాత ఈ టూ లేయర్స్గా పెట్టి కట్ చేస్తున్నాం కదండి, దాన్ని వన్ లేయర్గా తీస్తే నేను వీడియోలో చూపించే విధంగా క్లాత్ అనేది సైడ్లలో కట్ చేసినట్టుగా వస్తుంది. ఈ ఎయిట్ పీసెస్కు సరిపోయే విధంగా నేను ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకున్నానండి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా వన్ లేయర్గా తీస్తే ఈ విధంగా వస్తుందండి. టూ లేయర్స్గా పెట్టుకునేసి మనము కట్ చేసాం కదండి, కొద్దిగా క్లాత్ అనేది మనం వదులుకునేసి పూర్తిగా కట్ చేయకుండా ఇలాగా పీసెస్ అన్నీ కూడా మనకు వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం కట్ చేసి పక్కన పెట్టుకునేసి ఈ ఎయిట్ పీసెస్కు సరిపోయే విధంగా ఒక బ్లౌజ్ పీస్ను కాటన్ తీసుకున్నానండి. బ్లౌజ్ పీసే కాదండి, వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, ఆ క్లాత్ను మనము తీసుకోవాలండి. అంటే మనము మరీ ఎక్కువ వెడల్పు పొడవు అనేది పెట్టుకోవాలంటే మరి దాన్ని బట్టి మనం శారీని ఎయిట్ పీసెస్ కాకుండా ఎక్కువగా కట్ చేసుకోవాలి. నేను తీసుకునే లెంత్ అనేది కరెక్ట్గా ఎయిట్ పీసెస్ సరిపోతుందండి. ఒక లాంగ్ స్కేల్ తీసుకునేసి ఈ కాటన్ క్లాత్ను నీట్గా పరుచుకునేసి ఈ విధంగా లాంగ్ స్కేల్తో మనము మార్కర్ తీసుకునేసి డ్రా చేసుకోవాలండి. ఈ లాంగ్ స్కేల్ ఉంది కదండి, దాన్ని మనము అంటే టూ ఇంచెస్గా మనము డిస్టెన్స్ పెట్టుకునేసి ఈ విధంగా మార్కర్తో మనం లైన్స్ గీసుకోవాలి. ఇలాగా మనం ఐదు ఐదు కానీ లేదా ఆరు కానీ మనము లైన్స్ అనేది గీసుకోవాలండి. చాలా ఈజీగా మనము చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ మరి బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మరీ చినిగిపోయి ఉంటే మాత్రం వాటిని వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇలాగా మనము లైన్స్ అనేది గీసుకుంటున్నాం కదండి. ఇలాగా మనము మార్కర్తో నీట్గా లైన్లో అనేది గీసుకున్న తర్వాత మనము శారీ క్లాత్ను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, ఆ క్లాత్ అనేది తీసుకోవాలి. ఒక పీస్ అనేది నేను తీసుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది మనము ఎయిట్ స్టాండర్డ్స్ ఎక్కించుకోవాలండి. ఇలాగా ఎయిట్ స్టాండర్డ్స్ తీసుకున్న తర్వాత మనము ముడి వేసుకోవాలి. నీ నీడిల్కు ఎయిట్ స్టాండర్డ్స్ అనేది మనము కాటన్ థ్రెడ్డే కాదండి, యాంకర్ థ్రెడ్స్తో అయితే చాలా ఈజీగా మనము వర్క్ అనేది చేసేయచ్చండి. ఇలాగా మనం లైన్స్ గీసుకున్నాము కదండి. ఇలా లైన్స్ గీసిన మొదటి లైన్ కన్నా దానికి చివర్లో అంటే కాటన్ క్లాత్కు చివర్లో మనము ఈ కట్ చేసిన శారీ క్లాత్ను పెట్టుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా కాటన్ క్లాత్కు కరెక్ట్గా మనం పెట్టుకోవాలండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత మనము ఈ శారీ క్లాత్ను ఈ ఈ విధంగా నీట్గా దా క్లాత్ పైన పరుచుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము నీట్గా రన్నింగ్ స్టిచ్ అనేది మరీ దగ్గరగా కాకుండా దూరం దూరంగా కూడా కుట్టుకోవచ్చండి. ఈజీగా ఒక ఐదు ఐదు నిమిషాల్లో మనము ఈ విధంగా కుట్టుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనం తీసుకున్న కాటన్ క్లాత్ తర్వాత శారీ క్లాత్ను రెండింటిని ఒక చేత్తో పట్టుకునేసి నీడిల్ను కింది నుండి అంటే క్లాత్కు కింది భాగం నుండి పైకి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేస్తే మనకి ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాగా మనము చివరి వరకు కుట్టేసుకోవాలండి. ఇలాగా వన్ లేయర్ మనం కుట్టేసిన తర్వాత చివరిలో ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం కరెక్ట్గా తీసుకుని అంటే కాటన్ క్లాత్కు కరెక్ట్గా తీసుకునేసి కత్తెరతో కట్ చేసేసుకోవాలండి. శారీ క్లాత్ను నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలాగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునే దానికన్నా దూరం దూరంగా మనము కుట్టుకున్నామంటే ఈజీగా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలాగ చాలా ఈజీగా మనము మన ఐడియాస్ అనేది మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ అనేది ఓల్డ్ శారీసే కాదండి, కాటన్ క్లాత్లు ఉన్నా కూడా అలాగా చేసుకోవచ్చు. ఇలాగ మనము కాటన్ క్లాత్లు కానీ ఓల్డ్ శారీస్ కానీ వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఒక doormat అనేది డిజైనర్ doormat అనేది డబల్ కలర్ది కానీ సింగిల్ కలర్ కానీ మనము ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాగా చివరి వరకు కుట్టినాం కదండి. కుట్టిన తర్వాత మనము వన్ లేయర్గా పెట్టుకునేసి మధ్యలో రన్నింగ్ స్టిచ్ కుట్టాం కదండి. మనం కట్ చేసిండేది టూ సైడ్స్ కనుక టూ సైడ్స్ కట్ చేసుకునింది మనము ఒక సైడుకు చేత్తో నీట్గా మనము వాటిని పక్కకు పెట్టుకునేసి మరొక లేయర్ అనేది తీసుకోవాలండి. క్లాత్ అనేది మరొక లేయర్ తీసుకునేసి మనము లైన్స్ గీసుకున్నాం చూడండి, ఆ లైన్ పైన పెట్టుకునేసి నీట్గా మధ్యకు అనేది మనం రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తము మనము గీసిన లైన్లన్నీ కూడా ఈ విధంగానే మనం కుట్టుకోవాలండి. ఇలా కుట్టేస్తే మనకు డిజైనర్ doormat అనేది ఈజీగా మనం ఇంట్లో ఉండే వాటితోనే మనము ఈ విధంగా కుట్టుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన మన ఛానల్లో ఇలాగా శారీస్ రీయూజ్ ఐడియాసే కాదండి, మిర్రర్ వర్కు, తర్వాత లట్కన్స్, శారీ టెజల్స్ ఈజీ మెథడ్లో కుట్టే విధంగా ట్రెండింగ్, ఫ్యాన్సీ ఐటము ఇలాగ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే శారీ క్లాత్ను మనం తీసుకున్న కాటన్ క్లాత్కి ఎక్స్ట్రాగా ఉంటే దాన్ని నీట్గా పక్కకు కట్ చేసేసేయాలండి. ఇలా కట్ చేసుకునేసి మనం గీసుకునే లైన్లకంతా గీసే గీసిన లైన్లకంతా మనం క్లాత్ను ఈ విధంగా శారీ క్లాత్ను పెట్టుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం కుట్టేసుకోవాలండి. కుట్టేసుకుని చివరిలో నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా టూ టైమ్స్ ముడి వేసుకునేసి దారాన్ని కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఫైనల్ లుక్ డిజైనర్ doormat అనేది చూపిస్తున్నాను చూడండి, ఇలాగా వస్తుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఇలాగా మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఈ విధంగా మనము కాటన్ శారీస్తో కూడా మనము ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ శారీ, అంటే డబుల్ కలర్ శారీ కనుక ఈ విధంగా డబుల్ కలర్గా నేను doormat కుట్టాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, మన మనం నేను వీడియోలో చూపించే విధంగా మనం కుట్టుకునేది అస్సలు కనపడదండి. మనము రన్నింగ్ స్టిచ్ కుట్టిండేది ఈ కాటన్ క్లాత్కు కింది భాగంలో లైన్స్ లాగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.